హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. రోజు నేను పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇక నా ఇంట్లో సామాను అలాగే బట్టలు ఉతికేసిన తర్వాత ఇక నా మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండకుండా నేను నా ఇంట్లోకి ఎంతో కొంత మనీ ఫ్యామిలీకి అవసరం అవుతుందని ఈ స్టిచ్చింగ్ పని అయితే ఓన్గా నేనే, మీరు చెప్తే నమ్మరు అనమాట, ఓన్గా అయితే నేర్చుకున్నాను అనమాట. అసలు అందుకోసమే నేను ఈ పెద్ద ఫోన్ అయితే తీసుకున్నాను అనమాట. దీంట్లో అయితే అన్నీ మనకి స్టిచ్చింగ్కి సంబంధించింది ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, అవి చూసి ఇంకా నేర్చుకోవచ్చు మోడల్ బ్లౌజులు అని ఈ ఫోన్ అయితే తీసుకున్నాను. దీంతో నేను అన్నీ చూసుకుంటూ నాకు రాని అన్నీ తెలుసుకుంటూ స్టిచ్చింగ్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు నేను ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నా ఓన్గా అంటే సొంతంగా అయితే నేర్చుకున్నాను అనమాట. అదే నాకు మా ఇంట్లోకి చాలా పిల్లలకి ఇంట్లో ఏదన్నా కూరలకి ఏదన్నా పై ఖర్చులు చిల్లర ఖర్చులు ఉంటాయి కదా, వాటికైతే చాలా యూజ్ అవుతుంది. ఒక చిల్లర ఖర్చులే కాదండి, మిషన్ మనం బాగా పర్ఫెక్ట్గా కుట్టడం అంటే ఇచ్చిన బ్లౌజులు కానీ ఇలాంటి ఫ్రాకులు కానీ కరెక్ట్గా మనం స్టిచ్చింగ్ చేసి ఇస్తే ఇక నా రెండోసారి మళ్ళీ ఒకసారి కుట్టించుకున్న వాళ్ళు రెండోసారి అయితే ఖచ్చితంగా అయితే వస్తారు. నేను ఈరోజు కొత్తగా అయితే నేర్చుకున్నది అయితే కాదు, గత 7 సంవత్సరాల నుంచి అయితే నేను ఈ స్టిచ్చింగ్ అయితే ఓన్గా అసలు ఎవ్వరిని అడగకుండా నేను ఫోన్ లేనప్పుడే నేర్చుకున్నాను. అలాగే ఇంకా ఈ ఫోన్ అయితే తీసుకొని పర్ఫెక్ట్గా ఎలా కుట్టేది ఇంకా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే నా సొంతంగా నేను ఈ స్టిచ్చింగ్ అయితే కుడుతున్నాను అనమాట. ఇక వేరే వాళ్ళని అయితే పెట్టుకోలేదు. అదే నేను మా ఊరి సెంటర్లో అయితే షాప్ అయితే పెట్టుకుందామని ఈ పెద్ద మిషన్ తీసుకున్నాను. మళ్ళీ అంతకుముందుకు ఫస్ట్ చిన్న మిషన్ అయితే ఉంది. అలాగే జిగ్జాగ్కి ఇంకో మిషన్ కూడా ఉందనమాట. కానీ నాకైతే అంతలోకి హర్షి పాప అయితే పుట్టేసింది. ఇక నా బయటికైతే వెళ్ళటానికైతే కుదరలేదు. ఇక నా మిషన్లన్నీ ఇక్కడే బయట పెట్టేసుకొని మా ఊరు వాళ్ళయే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి మనం ఎప్పుడైనా పర్ఫెక్ట్గా కుట్టడం వచ్చిందనుకోండి, ఎంత దూరం ఉన్నా కూడా బయట వాళ్ళు కూడా మన దగ్గరికి అయితే వస్తారు కదా. అలా నేను ప్రతిరోజు నా ఇంట్లో వంట పని మొత్తం అయిపోయిన తర్వాత పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పనులు అయితే నేను చేస్తానన్నమాట. అరే ఇది కూడా నేను ఎందుకు పెట్టుకోకూడదు వీడియోలో, డైలీ నేను చేసే పనే కదా, మనం చేసే పని మనం మన ఛానల్లో కూడా పెట్టుకుంటే తప్పే ఉందని చెప్పినని ఈరోజైతే నేను డైలీ నేను చేసే పని ప్రతిరోజు అయితే ఉంటుందన్నమాట. అంతమందికి ఎప్పుడో ఒక్కసారి వచ్చేయి నాకు, వారంలో లేదా 10 రోజుల్లో ఎప్పుడో ఒకసారి 1-2 రోజుల్లో ఉండేవి. అలాంటిది ఇప్పుడైతే నేను బాగా పర్ఫెక్ట్గా కుట్టడం వలన డైలీ నాకు బ్లౌజులు ఇలా ఫ్రాక్లు అయితే ఉంటున్నాయి అనమాట. అసలు ఖాళీ అయితే ఉండదు. ఈరోజైతే నా టార్గెట్ ఈ 5 అంబ్రెల్లా డ్రెస్సులు అయితే కుట్టాలన్నమాట. మధ్యాహ్నమే కటింగ్ అయితే చేశాను. ఇక నా ఇప్పుడైతే ఆ రెండైతే ఆల్మోస్ట్ అయితే కుట్టేశాను. ఇది మూడోది అనమాట. ఇంకొక రెండైతే కటింగ్ అయితే చేసి అయితే పెట్టున్నాను అనమాట. ఆ రెండు కూడా ఇక నేను పొద్దుగుకేసరికి అవి కుట్టేసేయాలన్నమాట. ఈరోజు కుట్టవలసినవన్నీ నేను ఒక్కోసారి నైటే కట్ చేసుకుంటాను, ఒక్కోసారి అయితే అప్పటికప్పటికే కటింగ్ అయితే చేసుకుంటాననమాట. అలాగే ఇప్పుడైతే బ్లూ కలరు ఈ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టాను కదా! ఇదిగండి ఇదైతే ఈ ఫ్రాక్ కూడా అయితే కుట్టేసాననమాట. చాలా బాగుంది. సన్నగా ఉంటదనమాట ఈ అమ్మాయి. ఎప్పుడు నా దగ్గరే స్టిచ్చింగ్ అయితే చేపించుకుంటదనమాట. అసలు ఇవైతే అంటే జిగ్‌జాగ్ మిషన్ అయితే ఉంది. కానీ కొంచెం టైట్‌గా ఉందనమాట. ఆ మిషన్ అయితే నేను ఎక్కువగా యూజ్ చేయకుండా ఉండేసరికి ఆ జిగ్‌జాగ్ మిషన్ అయితే కొంచెం రిపేర్ అయితే ఉందనమాట. ఒంగోలు అయితే తీసుకువెళ్ళాలి. ఇక వీటికైతే జిగ్‌జాగ్ అయితే చేపించాలన్నమాట. వాళ్ళకే ఇస్తే వాళ్ళే చేపించుకుంటారనమాట. జిగ్‌జాగ్ చేయించుకుంటేనే ఈ అంబ్రెల్లా ఫ్రాకులు చాలా బాగుంటాయి అనమాట. అసలు జంపిస్తూ ఇలా క్రాస్ క్రాస్‌గా ఉంటాయి కదా షేపు, బాగుంటుందన్నమాట. ఇదిగండి నా హ్యాంగింగ్స్ అయితే వేసాను అనమాట. చాలా బాగున్నాయి. ఇవన్నీ విడిగా ముక్కలు కొన్నాయి అయితే కాదనమాట. ఇవి చీరలు ఉంటాయి కదా, 1-2 సార్లు కట్టుకున్న ఈ చీరలు వేస్ట్ అవ్వకుండా ఇలా అంబ్రెల్లా ఫ్రాక్లు అయితే కుట్టించుకోవచ్చు అనమాట. కాకపోతే నాకైతే అలవాటు లేదు కదా, ఇక పిల్లలైతే పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి నాకైతే ఇలాంటివి వేసుకోవటం అయితే ఇష్టం ఉండదనమాట. ఇక డ్రెస్సులు కూడా అయితే వేసుకోము, ఇక చీరలు అనమాట. లేదా ఇదిగండి ఇక స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక ఇంట్లో ఉంటాం కాబట్టి ఇలా నైటీలు అయితే యూజ్ చేస్తుంటాం అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇక ఇలాంటివన్నీ మనం పక్కనైతే పెట్టేసేయాలి. ఇక నాకు కుట్టే అన్నీ ఉన్నా అన్ని మోడల్స్ వచ్చినా నేను బ్లౌజులు కూడా అంత స్టిచ్చింగ్ అయితే ఎక్కువ మోడల్ అయితే పెట్టుకోను. ఇక నా అంటే మా హర్షి పాప అయితే ఇప్పుడు 6వ సంవత్సరం కదా, ఇక నా హర్షి పాపకి ఇలాంటివి నా చీరలు అయితే ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ కుట్టాలి. ఇప్పుడైతే ఇక నా రెండైతే ఉన్నాయన్నమాట అంబ్రెల్లా ఫ్రాక్లు కుట్టాల్సినవి.
సరే కదా, ఇంకొక 2 అంబ్రెల్లా ఫ్రాక్లు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ వచ్చిన తర్వాత మొన్న ఎక్కువగా పరంటగాలు అయితే కొట్టిందనమాట. అప్పుడు బాగా పెదాలు, ఆ రోజే ఒంగోలు అయితే వెళ్ళాము, పెదాలన్నీ పగిలిపోయినాయి. తొలిమాలి ఫస్ట్ పరంటగాలు కొట్టినప్పుడు అనమాట. ఎండకి ఫైనాన్స్లో కొంచెం మనీ కడదామని వెళ్ళామన్నమాట 1వ తారీఖున. ఆ రోజైతే ఎండలో వెళ్ళేసరికి పెదాలన్నీ పగిలినాయి. ఎక్కడైతే తాట వచ్చింది, నేను అది తీసాను, అందుకే కొంచెం పెదం అయితే ఇక్కడ ఆ తాట తీయగానే బ్లడ్ అయితే వచ్చిందనమాట. అందుకే కొంచెం ఇలా అయితే ఉందన్నమాట. ఇంత పని అయితే ఉంది. ప్రతిరోజు అయితే నాకు స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. 3 అయితే అంబ్రిల్లా ఫ్రాక్లు అయితే కుట్టాను, ఇంకా 2 అయితే ఉన్నాయి. ఈ పొద్దుగోకేసరికి అవైతే కుట్టేసేయాలన్నమాట. ఒక్క రోజులోనే 5 అంబ్రెల్లా ఫ్రాక్లు ఈ రోజే కట్ చేసాను. 12 కాడ నుంచి 2 గంటలకైతే కట్ చేసాను అనమాట. ఒక 2, 2.5 అంటే 2 గంటల టైంలోనే కటింగ్ అయితే చేశాను 5 ఫ్రాకులు. అలాగే స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి 5 అయిందనమాట. ఒక 3 అయితే కుట్టేసాను. అంటే 3, 4, 5, 3 గంటల సేపు అయితే పట్టిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క గంట. ఇంక 2 అయితే ఉన్నాయి. పొద్దుకేసరికి అవి కూడా కుట్టాలి. మళ్ళీ దోమలు ఎక్కువైపోతే అసలు కుట్టలేను అనమాట. అలాగే అందుకే ఒకసారి కొన్ని వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి అనమాట. అలాగే ఒక పక్క అయితే అదిగండి అక్కడైతే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. అదైతే నేను అరటి చెట్లు అయితే పెట్టేశాను.
అలాగే నా రెండు స్టిచ్చింగ్ అయితే చేయాలి కదా. సరే అయితే వంటగదిలోకి అయితే వెళ్తున్నాను. మా వంటగదిలో నేను వీడియో తీయటానికి అలాగే కూరగాయలు కట్ చేసుకోవడానికి ఒక ప్లేవుడ్ చెక్క అయితే తీసుకొచ్చాను కదా, అదైతే రెండు వైపులా ఉపయోగించుకోవటానికి అయితే పెట్టేసాను అనమాట. అదైతే ఒకసారి అయితే చూద్దాం పదండి.
అసలే వీడియోస్ లేట్ అయిపోతుంది. వీడియో తీద్దామంటే పైగా ఈ పెది మీద పగిలి బాగా నిప్పు అయితే వస్తుందన్నమాట. మాట్లాడదామన్నా కూడా నిప్పుగా ఉంటుంది. అలాగే ఇక్కడైతే చూసారా సింక్లో అమ్మయ్య ఈరోజైతే కొంచెం తక్కువే ఉన్నాయి అనమాట. ఉదయం అయితే కడిగేసానులేండి. సింక్ దగ్గరికి ప్లేవుడ్ చెక్క అయితే తీసుకున్నాం కదా, ఇది రెండు రకాలుగా అయితే ఉపయోగించుకుంటున్నాను అనమాట. దీంతో పని ఉన్నప్పుడు మాత్రమే ఈ సింక్ మీద అయితే పెడుతున్నాను, కూరగాయలు కట్ చేసుకోవడానికి, వీడియో తీసుకోవడానికి బాగుంటుందని. అవసరం లేనప్పుడైతే అలా వెనక్కి అయితే అలా పెట్టేస్తున్నాను అనమాట. టైల్స్ ముక్కున్నట్టే ఉందనమాట. అసలు చాలా బాగుంది. ఇప్పుడైతే వీడియో తీయడానికి ఇబ్బంది లేదు, కూరగాయలు కట్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేదు. ఇప్పుడు వంట చేసే ముందుగా వంట అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర నీట్గా అయితే ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనకి మళ్ళీ నెక్స్ట్ వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మా పెద్ద అబ్బాయి అయితే కాలేజీ నుంచి ఇప్పుడే వచ్చాడు. ఆ దోశలు అయితే వేసాడు అనమాట. నాతో పని అయితే ఉండదు. అన్నం కూరలు వండేసి అక్కడ పెట్టేస్తే నేను వాళ్ళకి పెట్టాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మగపిల్లలైనా కూడా వాళ్ళే పెట్టుకొని తింటారు. ఇక ఉదయం పూట అయితే ఖచ్చితంగా బాక్సులకైతే నేనే పెడతాను. ఇక వాళ్ళు ఇంట్లో తినేటప్పుడైతే వాళ్ళే పెట్టుకొని తినేస్తారు. ఇంక నా మిగతా అంటే నేను ఖాళీగా ఉండను కదా, స్టిచ్చింగ్ అయితే చేస్తాను కదా. ఇక దోశలు అయితే వేసి ఇచ్చాడు అనమాట నాకు కూడా. ఎందుకంటే ఇక ఇక్కడైతే చూసారా ఆ డబ్బాలన్నీ ఖాళీగా ఉన్నాయి అనమాట. ఇంట్లో కొన్ని సరుకులు అయితే నిండుకొని ఉన్నాయి. ఇక మొన్నే కదా నేను మసాలా కారం అంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు ఇవన్నీ పచ్చి అయితే పట్టించాను అనమాట. వాళ్ళు ఈ పసుపు ఆడిచ్చే మిల్లులో పెట్టారు కావాలా, అందుకనే పచ్చంగా అయితే ఉందన్నమాట. ఆ మసాలా పౌడర్ అయితే పచ్చియే పట్టించాను. అలాగే కారం అయితే 1 కేజీ, మసాలా పౌడర్ అయితే ఒక ముప్పాతి కేజీ అయితే పట్టించాను. చాలా బాగుందన్నమాట. అంతకుముందుకు నేను ఫ్రై చేసినవి అయితే ఆ మసాలా కారం అయితే యూజ్ చేసేదాన్ని. పచ్చియే పట్టించేసరికి కూర అయితే చిక్కగా చాలా బాగుందనమాట. నేను ఈసారి కర్రీ చేసేటప్పుడు ఆ వీడియోలో అయితే చెప్తానులేండి. ఇదిగండి ఉదయం కడిగిన అంట్లన్నీ కొన్ని అయితే నేను అలా స్టాండ్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకసారి పిల్లలే సర్దుతూ ఉంటారు కాబట్టి సామాను, అందుకని కొంచెం గజిబిజిగా చంద్రవందరగా ఉన్నాయన్నమాట. మగపిల్లలు కదా, వాళ్ళకైతే తెలియదు. నా హర్షి పాప అంటే చిన్నదే. ఇదిగండి నేను ఇందాక చెప్పాను కదా వంటగదిలో అంటే ఇది కొత్తదైతే కాదనమాట, పాతదే. ఫస్ట్ నేను మా పెళ్ళైన కొత్తలో అయితే ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను. అప్పుడు 150 రూపాయలు అనమాట. ఇక్కడ ప్లేట్లు పెట్టే స్టాండ్ అయితే ఉంది కదా కింద, అది సిల్వర్ ప్లేట్లు, అలాగే స్టీల్ ప్లేట్లు, ఇదిగో గ్లాస్ లిడ్లు ఉన్న ప్లేట్లు, ఇవన్నీ పెట్టేసరికి గజిబిజిగా అసలు కింద పడిపోతున్నాయి అనమాట. ఈ గ్లాస్ లిడ్లు కింద కానీ పడితే పగిలిపోతాయి అని చెప్పినని ఆ స్టాండ్ అయితే బయట సైడ్ అయితే పెట్టుంది. ఇక ఇక్కడైతే ఎలాగో ఈ ఫ్రిడ్జ్ తీసేసి ఇంకో వైపు అయితే పెట్టేసాం కదా, ఇక గ్లాస్ లిడ్లు అయితే ఆ స్టాండ్లు అయితే పెట్టేసాము.
చూస్తారు కదా, ఈ గ్లాస్ లిడ్లు పెట్టుకోవటానికి ఈ స్టాండ్ ఫస్ట్లో నేను కొత్తగా పెళ్ళైనప్పుడు అప్పుడు తీసుకున్నాను అనమాట. ప్లేట్లు పెట్టుకోవటానికి ఆ స్టాండ్ అదైతే బయట పెట్టేస్తున్నాం అనమాట. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా మిషన్, ఆ బయట పెడితే పెట్టేస్తున్నాను. ఎవరికైనా అమ్మేద్దాంలే అని అనుకున్నాను. 150 రూపాయలు అయ్యిందనమాట అప్పుడు, 150 రూపాయలు. ఇప్పుడు ఇదే కొనాలంటే కనీసం 500-600 అయితే చెప్తున్నారు అనమాట. అది అక్కడ పక్కన బయట అయితే పెట్టేస్తున్నాను. ఈ రోజైతే యూజ్ అయ్యిందనమాట. ఈ స్టాండ్లో పెడుతూ ఉంటే అవి సిల్వర్ ప్లేట్లు, స్టీల్ ఇవి పడిపోతున్నాయి అనమాట. ఎలాగ నాకు కొంచెం ఈ గ్లాస్ లిడ్లు పెట్టుకోవడానికి కింద పడిపోతూ పగిలిపోయేలా ఉన్నాయి అనమాట. అందుకోసమే ఎక్కడైతే ఈరోజు ఈ స్టాండ్ అయితే ఫిక్స్ చేయించాను. బాగుందనమాట. గ్లాస్ లిడ్లు పడకుండా ఇప్పుడైతే బాగుంటుంది. అందుకే అక్కడైతే సెట్ చేయించాను. ఇప్పుడైతే ఇబ్బంది అయితే లేదనమాట. తర్వాత అది అంటే ప్లేట్లు అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇక మా ఫ్యామిలీ పెరిగింది కదా, ఇక అది పక్కన పెట్టేసి ఇదిగండి ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే చిన్న చిన్న ప్లేట్లు, పెద్ద అన్నం తినేదానికి ఇవన్నీ పెట్టుకోవడానికి ఈ పెద్ద స్టాండ్ తీసుకున్నాను. అదైతే పక్కన పెట్టేసాను. కానీ మళ్ళీ ఫస్ట్ తీసుకున్నదే మళ్ళీ యూజ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అలాగే నేను మీషోలో ఇంకొకటి అయితే మూడు స్టాండ్లు అంటే 3 షెల్ఫ్లు వచ్చిన స్టాండ్ అయితే ఆర్డర్ అయితే పెట్టున్నాను. బహుశా రేపో ఎల్లుండో వచ్చింది అనుకుంటా. అది కూడా ఎక్కడికక్కడ ఈ వైపు కొన్ని చిన్న చిన్న సామానం పెట్టుకోవడానికి ఈ వైపు అయితే సెట్ చేయాలి. అంతకుముందుకు ఇక్కడైతే ఫ్రిడ్జ్ ఉండిందనమాట. ఆ ఫ్రిడ్జ్ అయితే తీసేసి బయట సైడ్ అయితే అంటే కొంచెం ఇక్కడ వరండా అలా ఉంది కదా, ఇక్కడైతే పెట్టేసాము. అలాగే ఆ సింక్ దగ్గర ఇదిగో ఇది చెప్పుల ర్యాక్ అనమాట. అంటే మనం చెప్పులు పెట్టుకోవడానికి ఆ ర్యాక్ అయితే ఎలాగో మనకి అంత బయట ఫ్రీగానే ఉంటుంది కాబట్టి నా బయట అయితే ఆ చెప్పులు అయితే పెట్టేస్తున్నాం అనమాట. అంత ఎక్కువైతే లేవులేండి, అందుకని బయటే పెట్టేస్తున్నాం కాబట్టి ఇక ఈ స్టాండ్ కూడా ఇక్కడ ఫిక్స్ చేసామన్నమాట. ఇవన్నీ కొన్ని ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఇదైతే కొంచెం నీట్గా అయితే పెట్టాలి. కానీ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా ఇలాగే అంటే ఖాళీ అయితే ఉండదనమాట. రోజు స్టిచ్చింగ్ ఉంటుంది, బట్టలు పండగ లేకపోయినా కూడా హడావుడిగా ఉంటుందన్నమాట. అంటే డైలీ వేరే బట్టలు అలా ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే నీట్గా చేసుకుందామన్నా అంత టైం అయితే ఉండదనమాట. ఇక నీ రెండు స్టాండ్లో సామాను ఉన్నాయి కదా, అవన్నీ సర్దాలి. కడగటం దాంట్లో వేసేస్తాను అనమాట. అవి సర్దే అంత టైం అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఈరోజు కొంచెం మీకైతే చూపిద్దామని అలా నేను ఈ అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టేది చూపించాను. ఇదైతే చాలా బాగుందనమాట. టైల్స్ వేసినట్టే ఉంది. ఇక్కడైతే కావాలనుకున్నప్పుడు పెడుతున్నాను, వద్దనుకున్నప్పుడు ఇలా పెట్టేస్తున్నాను అనమాట.
బాగుందనమాట. చూస్తానికి ఇప్పుడు నీట్గా చాలా బాగుంది. అలాగే ఇక్కడైతే చూస్తారా బ్యాక్ సైడు ఇప్పుడు ప్రజెంటు తోటకూర, గోంగూర, అలాగే పాలకూర ఇవైతే ఉన్నాయన్నమాట. అవి కూడా అయిపో వస్తున్నాయి. గోంగూర అయితే మొన్నే కోసాము. ఇంక ఈసారి నెక్స్ట్ కోసేటప్పుడు అయితే చూపిస్తానండి. అసలు ఇక్కడైతే కొంచెం మళ్ళీ నిప్పుగా ఉందన్నమాట. ఇది పగిలింది కదా, అందుకనే నిప్పుగా ఉంది. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇలాంటి వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు.